హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను వెండి బౌల్స్ అయితే చూపించబోతున్నానండి. ఈ వెండి బౌల్స్ పిల్లలకి అన్నప్రాసనగా కానీ బాగుంటాయండి. మనం ఇంట్లో వాడుకోవడానికి కూడా బాగుంటాయి. దేవుడికి ప్రసాదం పెట్టుకోవడానికి కూడా ఈ వెండి బౌల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఈ వెండి బౌల్స్ అన్ని రకాల సైజుల్లోనూ ఉన్నాయండి. చూసారా, ఇది చిన్న సైజ్ అండి. మీకు ఈ బౌల్స్ కనుక నచ్చినట్లయితే మీరు ఎవరైనా కావాల్సి వస్తే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే పూర్తి వివరాలు చెప్తారు. ఇవైతే ప్లెయిన్గా వచ్చాయండి బౌల్స్, చాలా బాగున్నాయి. డిజైన్ బౌల్స్ కంటే కూడా ఇవైతే చాలా బాగున్నాయి. డిజైన్ ఇప్పుడైతే బాగుంటాయి, కానీ వాడంగా వాడంగా వాటిలో కొంచెం అయితే సోప్ కానీ పట్టేస్తుందండి. డిజైన్లో కొంచెం నల్లగా అనిపిస్తుంది. ఇవి ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి మనం కడుక్కోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఎప్పటికీ కూడా ఇవి ఇలాగనే తెల్లగా ఉంటాయండి. చాలా బాగున్నాయి ఇవి, చాలా మందంగా కూడా ఉన్నాయండి. వెయిట్ వచ్చేసి ఒక్కొక్క బౌలు ఒక్కొక్క వెయిట్ అయితే ఉందండి. మనకు సైజుని బట్టి మందాన్ని బట్టి అయితే వెయిట్ వస్తుంది. మీకు ఏ సైజున కావాలనిపిస్తే స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళైతే వెయిట్ చెప్తారండి. వెయిట్ తక్కువలోను వెయిట్ ఎక్కువలోను అన్ని రకాల సైజులు వెయిట్లను ఉన్నాయండి. బౌల్స్ మాత్రం చాలా వెయిట్గా అనిపిస్తున్నాయి, కానీ చాలా మందంగా ఉన్నాయి. అలాగే వెయిట్ తక్కువలోనూ ఉన్నాయి, పల్చగా ఉండే కూడా ఉన్నాయండి. మనకి ఏ వెయిట్లో కావాలన్నా బౌల్స్ అయితే ఉన్నాయి. అన్నప్రాసనకైతే మాత్రం ఈ బౌల్స్ చాలా చాలా బాగుంటాయండి. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి కూడా ఈ బౌల్స్ అయితే చాలా బాగుంటాయండి. మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వీటి మీద అయితే వచ్చిందండి. చూసారా, లీవ్స్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా నీట్గా ఉందండి గిన్నె అయితే. షైనింగ్ మాత్రం చాలా బాగుంది. మన నీడ కనిపించే విధంగా అయితే షైనింగ్ చాలా బాగుందండి. ఇవి వచ్చేసి మూడో సైజ్ అండి. పెద్ద సైజ్ దగ్గర నుంచి ఇది వచ్చేసి రెండో సైజ్ అండి. డిజైన్ లీవ్స్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. సెట్కి వచ్చేసి ఐదు ఆరు గిన్నెల దాకా వచ్చాయండి. అంటే ఒక సైజుకి వచ్చేసి ఆరు గిన్నెలు ఒక రకం వచ్చాయి, ఐదు గిన్నెలు ఒక రకం వచ్చాయి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ అండి. ఇవైతే నాలుగే వచ్చాయి.
మనకి ఏ సైజు కావాలన్నా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి వివరాలు అడిగినట్లయితే వాళ్ళు వివరాలు చెప్తారండి. వీళ్ళైతే తెనాలి నుంచి తెప్పించి షాపులకైతే వేస్తుంటారండి. హోల్సేల్గా చేస్తుంటారు. మనకి రిటైల్గా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. అలాగే స్పూన్స్ కూడా ఉన్నాయండి. ఇందులోకి స్పూన్స్ కూడా మీకైతే చూపిస్తానండి. ఏ గిన్నెకి ఏ సైజు కావాలో అదే సైజులో స్పూన్స్ కూడా ఉన్నాయండి. చూసారా, ఇవన్నీ కూడా వెండి స్పూన్స్ అండి. పెద్ద సైజు దగ్గర నుంచి చిన్న సైజు వరకు స్పూన్స్ కూడా ఉన్నాయి. గిన్నెని బట్టి స్పూన్ తీసుకుంటే సెట్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది పిల్లలకి అన్నప్రాసనకైతే. ఇలా అన్ని రకాల సైజుల్లోనూ స్పూన్స్ ఉన్నాయండి. చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు. మనకి ఎంత వెయిట్లో కావాలన్నా స్పూన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ స్పూను చిన్న సైజ్ అండి. చిన్న చిన్న గిన్నెలకైతే బాగా సెట్ అవుతుంది. ఇవి రెండు కూడా చిన్న సైజు వస్తాయి. దానికి పెద్ద సైజు ఈ స్పూన్ అండి. స్పూన్స్ కూడా చాలా మందంగా ఉన్నాయండి. చాలా మందంగా కనిపిస్తున్నాయి. ఏ గిన్నెలకి ఏ స్పూన్ కావాలో అలా సెట్ చేసి తీసుకోవచ్చండి. ఇలా గిన్నెలకి సెట్ చేసిన స్పూన్స్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.